హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీపై ఏడ్చే వారి దిష్టి పోవాలంటే చేయవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం లేచిన వెంటనే చిటికెడు పసుపు నీటిలో వేసి వాటితో స్నానం చేయాలి. నిద్రించే సమయంలో దిండు కింద మూడు నిమ్మకాయలను ఉంచి ఉదయం వాటిని బయట పడేస్తే మనపైన ఉన్న దిష్టి పూర్తిగా పోతుంది. నల్లని తాడును చేతికి లేదా కాలికి కట్టుకుని బయటకు వెళ్తే ఘోరమైన నరదిష్టి కూడా దరిచేరలేదు. ఒక తెల్లటి కాగితంపై శ్రీరామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాసి ఆ కాగితాన్ని తలదిండు కింద పెట్టి నిద్రిస్తే మనపైన ఏడ్చే వారి దిష్టి తొలగిపోతుంది. ఉప్పుతో మూడు సార్లు పైనుండి కిందకు తిప్పి ఆ ఉప్పును బయట పడేస్తే వ్యక్తికి పట్టిన దిష్టి తొలగిపోతుంది. బూడిద గుమ్మడికాయను మూడు సార్లు కుడివైపు, మూడు సార్లు ఎడమవైపు గుండ్రంగా తిప్పి ఎవరు లేని ప్రదేశంలో లేదా నీటిలో విడిచిపెట్టాలి. నరదిష్టితో అనారోగ్యం పాలైన వారు హనుమాన్కి మూడు అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇతరుల నరదిష్టి వలన విపరీతమైన సమస్యలతో ఉన్నవారు అమ్మవారి ఆలయంలో ఎర్రటి చీరను గాని ఎర్రటి గాజులను గాని సమర్పించాలి. ఆ అమ్మవారి దయ వల్ల మీకు ఉన్న నరదిష్టి తొలగిపోయి ఆరోగ్య సమస్యలు, ఆరో ఆర్థిక సమస్యలు మీ దరి చేరవు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.